దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత అన్ని వేళల్లో దైవ చిత్తానుసారమైన జీవితాన్ని కలిగిన ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఎంతో కృప చూపడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రపంచమంతటికి శాంతిని, భద్రత ఇవ్వడానికి ఆయన కృప చూపుతూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం లూకా శుభవార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తగ్గింపు జీవితం, మనసులో గర్వం అనేది ఉండకూడదు. ఒక అతను తను అనుకున్నదంతా నెరవేరిపోయాకంటండి మనసును గర్వించాడంట, కుష్ఠరోగి అయిపోయాడు ఉజ్జియా. కాబట్టి మరి మనసును గర్వం ఉండకూడదు. ఎవరైతే తను తాను తగ్గించుకొని మరి చక్కగా దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుంటారో వారు హెచ్చింపబడతారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉండగా శిష్యుల పాదాలు కడిగారు. ఆయన ఎంత తగ్గించుకున్నారో, ఆయన దైవపుత్రుడై ఉండి అంతగా మరి తగ్గించుకున్నారంటే ఆయన సర్వ ప్రపంచానికి రాజయ్యారు. ఆయన విధేయత, ఆయన ప్రేమ, ఆయన మంచి మనసు మనము కూడా కలిగి ఉండాలి. ఆయనలో ఉన్నటువంటి మంచితనం చాలా చాలా అంటే చాలా. ఆయనలో ఏమాత్రము కూడా మనము అసూయ, ద్వేషాన్ని కానీ పగను కానీ చూడలేం. ఆయన చాలా ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి మరి నీవు నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావా? కొంతమందికి కొంచెం కలిమిలోకి రాగానే అమ్మో అతిశయపడిపోతుంటారు. మంచిది కాదు. అతిశయం నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరూ ఉండడం మంచిది కాదు. దేవుడు నీ యొక్క ప్రవర్తనను బట్టి నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను ప్రభు హెచ్చించునుగాక, నిన్ను గొప్ప మేళ్లతో నింపునుగాక, నీవు దేవుని ద్వారా అభివృద్ధి పొందుదువుగాక. ప్రియ సహోదరి సహోదర, ప్రతి విషయంలో నీ ప్రభు నీకు తోడై ఉన్నారు. మరి మొదటగా నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు నిన్ను తగ్గించుకొని దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుంటావో అప్పుడు నీ జీవితంలో చాలా ఆశీర్వాదాలు కుమ్మరింపు, దేవుని ఘనత కొరకు కుమ్మరింపు మేళ్ళు పొందుతావు. కాబట్టి ఏ విషయంలో భయపడే పని లేదు. నిన్ను నువ్వు తగ్గించుకుంటే ప్రభు నిన్ను హెచ్చిస్తారు. ఆయన చేతితో పట్టుకుని నడిపిస్తారు. ఆయన దృష్టి మనసు నీ మీద పెట్టి నిన్ను ప్రేమించి ఆదరించి కాపాడే దేవుడు. ఏ విషయంలో భయపడే పని లేదు. అందరూ బాగున్నారు కదండి. ప్రార్థించుకో.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారని మాట్లాడుతున్నావు. తగ్గింపు హృదయాలు ప్రతి బిడ్డకు దయచేయనైనా. ముఖ్యంగా నిన్ను ధరించుకున్న బిడ్డలు ఎలా నడుచుకోవాలో నేర్పించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అలాగే సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అయ్యా, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. యవన బిడ్డలందరినీ కాపాడండి. సర్వ ప్రపంచాన్ని శాంతితో నింపి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.